పీరియడ్ రావటానికి ముందు టెన్ టు ట్వెల్వ్ డేస్ ముందు ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా? చాలా వరకు ఈ విషయం తెలియాలి అని అనుకుంటే ఫస్ట్ మీకు అసలు మెన్స్ట్రువల్ సైకిల్ ఎలా ఉంటుంది, ఓ ఎగ్ ఏ రోజు రిలీజ్ అవుతుంది, పీరియడ్స్ డేట్స్ని బట్టి మీకు Ovulation ఏ రోజుకి అవుతుంది, Ovulation అయిన ఒక్కరోజు మాత్రమే కలిస్తే ప్రెగ్నెన్సీ వస్తుందా, తర్వాత కూడా కలవాలా, ఇటువంటి ప్రశ్నలన్నిటికీ సమాధానం ఈ వీడియోలో. నేను doctor Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. ముందుగా మీకు తెలుసుకోవాల్సింది ఏంటంటే పీరియడ్స్ కొంతమందిలో షార్ట్ సైకిల్స్ ఉంటాయి. అంటే fifteen days, twenty days, twenty one డేస్కి ఇట్లా కూడా పీరియడ్స్ వచ్చేస్తుంటాయి. సో ఎప్పుడైనా సరే పీరియడ్స్ ట్వంటీ వన్ డేస్ కన్నా ముందు వస్తున్నప్పుడు అది ఖచ్చితంగా అబ్నార్మల్. అట్లా గనక మీకు పీరియడ్స్ వస్తుంటే, మంత్లో టూ టైమ్స్ పీరియడ్స్ వస్తుంటే గనక వెంటనే మీరు డాక్టర్ని కలవాల్సి ఉంటుంది. అదే మీ పీరియడ్స్ కొంతమందికి థర్టీ ఫైవ్ డేస్కి అట్లా వస్తుంటాయి, కొంతమందికి రెండు నెలలు మూడు నెలలకు కూడా పీరియడ్స్ వస్తుంటాయి. So more than one one and half month దాటి పీరియడ్స్ వస్తున్నా కూడా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది కాబట్టి అక్కడ కూడా మీరు ఇవాల్యుయేట్ చేయించుకోవాలి. సో ఈ thirty five days, forty days, two మంత్స్కి అట్లా పీరియడ్స్ వస్తున్నప్పుడు ఏ టైంకి పీరియడ్స్ వస్తాయో తెలియనప్పుడు ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ని ఎలా కనుక్కోవచ్చు? సో ఇక్కడ కొంతమందికి ట్యాబ్లెట్ వేసుకుంటే మాత్రమే పీరియడ్స్ వస్తూ ఉంటాయి. సో మీలో ఇట్లా ట్యాబ్లెట్ వేసుకుంటే మాత్రమే పీరియడ్స్ వస్తున్నప్పుడు అక్కడ ఎగ్ రిలీజ్ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి. ఇటువంటి సమ సమయాలలో పీసీఓడి మెడిసిన్స్ కానీ పీసీఓడికి రిలేటెడ్గా మీరు ట్రీట్మెంట్ తీసుకుంటున్నప్పుడు Ovulation అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉన్న, పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా ఉన్నా, లేదా ముందుకు వస్తున్న షార్ట్ సైకిల్స్ వస్తున్నా ఒక్కొక్క మంత్లో, అంటే దీనికి ఉన్న కండిషన్స్, అండర్లయింగ్ కండిషన్స్ కరెక్టబుల్. ఇప్పుడు ఫర్ ఉదాహరణకి పీసీఓడి సమస్యను తీసుకుందాం అనుకోండి. పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా ఉంటున్నాయి, బాగా స్ట్రెస్ ఉంది, ఫుడ్ సరిగా తీసుకోవట్లేదు, నిద్ర సరిగా ఉండట్లేదు, సో పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా వస్తున్నాయి. ఒక మంత్ టూ మంత్స్ కొంచెం ఏమైనా హెల్దీ డైట్ తీసుకున్నారు, ఫిజికల్ యాక్టివిటీ స్టార్ట్ చేశారు, సరైన సమయానికి నిద్రపోతున్నారు, పీరియడ్స్ రెగ్యులరైజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఆ రెగ్యులర్ పీరియడ్ వచ్చే లోపే మీకు ఆ ముందు మంత్లో ఎగ్ రిలీజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో కొన్నిసార్లు two months three months delay అయిన తర్వాత కూడా పీరియడ్స్ స్పాంటేనియస్గా Ovulation అయ్యే ఛాన్సెస్ ఇరవై నుంచి యాభై శాతం వరకు ఉంటాయి. సో ఆ రెగ్యులర్ పీరియడ్ రాకుండానే ఆటోమేటిక్గా ప్రెగ్నెన్సీ రావచ్చు.
సో మనం విషయంలోకి వస్తే ఇప్పుడు ఎంతవరకు ఫర్టైల్ విండో ఉంటుంది, ఎంతవరకు భార్యాభర్త కలవాలి, పీరియడ్స్ వస్తే అనంగా లెవెన్ డేస్ ట్వెల్వ్ డేస్ ముందు కూడా ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయా అనే ప్రశ్నలోకి వెళ్తే మీ పీరియడ్ డేట్స్ ఎలా ఉన్నాయి అనేది ట్రాక్ చేసుకోండి. సో నార్మల్గా ఇరవై ఎనిమిది రోజులు సైకిల్ అంటే కనుక ఫోర్టీన్త్ డేకి ఎగ్ రిలీజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఫోర్టీన్త్ డేకి ఎగ్ రిలీజ్ అవుతున్నప్పుడు ఈ పద్నాలుగో రోజుకి ఆ ఎగ్ రిలీజ్ అయిన తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు సర్వైవ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో దానికి వన్ డే ముందు నుంచి వన్ డే తర్వాత వరకు కూడా భార్యాభర్త కలిస్తే ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ హైయెస్ట్ ఉంటాయి. కానీ స్పర్మ్ కణాలు ఉన్నాయి చూసారా, ఇవి కలిసిన తర్వాత మీకు గర్భసంచిలో కానీ ట్యూబ్లో కానీ ఇక్కడ లోపల ఐదు రోజుల వరకు బతికుంటే అవకాశాలు ఉంటాయి. సో అండాశయం నుంచి గుడ్డు విడుదల అవ్వటానికి ముందు రోజు నుంచి ఫైవ్ డేస్ వరకు భార్యాభర్త కలుస్తూ ఉంటే అక్కడ ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ హైయెస్ట్ ఉంటాయి. సో ఇరవై ఎనిమిది రోజుల సైకిల్లో పద్నాలుగో రోజుకి ఎగ్ రిలీజ్ అయినప్పుడు ఆ ఎగ్ రిలీజ్ అవ్వటానికి ముందు thirteenth day, twelfth day, eleventh day, tenth day, ninth day నుండి కూడా భార్యాభర్త కలిస్తే తొమ్మిదో రోజు కలిసినా కూడా అక్కడి నుంచి ఆ స్పర్మ్ అనేవి ఎగ్ రిలీజ్ అయ్యే రోజు వరకు సర్వైవ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. మీరు ఈ రోజు కలిస్తే ఫోర్టీన్త్ డే కలిస్తే కూడా నెక్స్ట్ డే వరకు ఎగ్ స్పర్మ్ మనకి ఎగ్ రిలీ బతికే ఉంటుంది కాబట్టి ఈవెన్ ఫిఫ్టీన్త్ డే మరుసటి రోజు కలిసినా కూడా ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ ఫర్టైల్ విండో అనేది ఫోర్టీన్త్ డేకి Ovulation అవుతున్నప్పుడు మీకు నైన్త్ నుంచి ఫిఫ్టీన్త్ డే వరకు భార్యాభర్త కలిసినప్పుడు ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు బాగుంటాయి. ఇది రెగ్యులర్గా ప్రతి నెల మీకు కరెక్ట్గా ఇరవై ఎనిమిది రోజుల వరకు పీరియడ్ వస్తుంది. ఒకవేళ ఇరవై నాలుగు రోజులకి అట్లా పీరియడ్ వస్తుంది అనుకోండి ఉదాహరణ మీకు, సో ఈ ట్వంటీ ఫోర్ డేస్లో మళ్ళీ పద్నాలుగు రోజులు మనం మైనస్ చేసుకుని దానికి ఫైవ్ డేస్ ముందు నుంచి ప్లాన్ చేసుకోవాలి. So twenty four days period వస్తున్నప్పుడు మీకు టెన్త్ డేకే ఎగ్ రిలీజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అక్కడి నుంచి ఫైవ్ డేస్ అంటే ఫిఫ్త్ డే నుంచి మీకు ప్రె భార్యాభర్త కలిస్తే ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో జనరల్గా బ్లీడింగ్ ఏ థర్డ్ డేకో ఫోర్త్ డేకో స్టాప్ అయిపోయింది అనుకోండి, బ్లీడింగ్ స్టాప్ అయిపోయిన దగ్గర నుంచి మీరు ప్రెగ్నెన్సీ కోసం ప్లాన్ చేసుకోవచ్చు. అదే ఉదాహరణకి ఒకవేళ మీ పీరియడ్స్ ముప్పై ఐదు రోజులకు ఒకసారి వస్తున్నాయి అనుకోండి, అక్కడి నుంచి మళ్ళీ ఫోర్టీన్ డేస్ వెనక్కి వెళ్తే మీకు ట్వంటీ ట్వంటీ సిక్స్ డేకి ఎగ్ రిలీజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అక్కడి నుంచి ఫైవ్ డేస్ అంటే ట్వంటీ ఎయిత్ డే నుంచి ట్వంటీ సెవెంత్ డే వరకు మీకు ఎగ్ రిలీజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. So fertile window. So ఈ క్యాలిక్యులేషన్స్ అన్నీ కాంప్లికేటెడ్గా ఉన్నాయి, లేదా ప్రతి నెల మీకు ఒకే టైంకి రాదు, ఒక మంత్ ఇరవై ఎనిమిది రోజులకి వస్తుంది, ఒక మంత్ థర్టీ డేస్కి వస్తుంది, ఒక మంత్ థర్టీ టూ డేస్కి రావచ్చు. సో ఒక మంత్ మీరు సరైన ఎక్సర్సైజ్ చేయలేదంటే ఒక ఫైవ్ డేస్ లేట్ అవ్వచ్చు, ఒక మంత్ ఏమైనా ఎక్సెస్ స్ట్రెస్ ఉందంటే ఒక ఐదు రోజులు ముందుకు రావచ్చు. సో ఈ ఫ్లక్చుయేషన్స్ అనేవి మీరు నోటీస్ చేస్తూ ఉంటారు కాబట్టి ఆ ట్రాకింగ్కి మీరు కొంతవరకు ఫోన్స్ కానీ ఇట్లా టెక్నాలజీ వాడుకుంటే పీరియడ్ డేట్ని మీరు ఫోన్లో కానీ ఒక టెక్నాలజీతో ఈ అప్లికేషన్స్లో కానీ మీరు ఆ డేట్ యాడ్ చేసుకుంటా ఉన్నారంటే మీ Ovulation టైము వీటన్నిటిని అప్రాక్సిమేట్గా, ఇవి హండ్రెడ్ పర్సెంట్ యాక్యురేట్ కాదు, ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ వరకు ప్రెడిక్ట్ చేస్తూ ఉంటాయి. ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు, పీరియడ్స్ కరెక్ట్గా వస్తున్నాయి అంటే twenty one days to thirty five days లోపలే వస్తున్నాయి మీ పీరియడ్స్, భార్యాభర్త రెగ్యులర్గా కలుస్తున్నారు, within one year of try మీరు ఈ టెక్నాలజీ అప్లికేషన్స్ వాడుకుని ప్రయత్నం చేసుకోవటానికి యూస్ చేసుకోవచ్చు. అదే పీరియడ్స్ షార్ట్గా ఉన్నా, లేట్గా వస్తున్నా, ఇతరత్ర ప్రాబ్లమ్స్ ఉన్నా, age more than thirty five years ఉన్నా మీరు మీ follicular tracking, ovulation tracking, ultrasound scan ద్వారా డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఫర్టిలిటీ స్పెషలిస్ట్ పర్యవేక్షణలో ఆ Ovulation ఏ రోజుకి ఎగ్జాక్ట్గా అవుతుంది అనేది చూసుకోవటం వల్ల ఆ టైంకి భార్యాభర్త కలవటానికి అవకాశాలు ఉంటాయి. చాలాసార్లు నేను ఫాలిక్యులర్ స్కాన్ చేస్తున్నప్పుడు కొంతమందిలో ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకపోయినా పీరియడ్స్ థర్టీ ఫైవ్ డేస్కి వస్తాయి అని చెప్పినా కూడా వీళ్ళల్లో కూడా కొన్ని కొన్నిసార్లు ఎగ్ రిలీజ్ అవ్వటం అనేది బాగా లేట్గా twenty fourth day, twenty third day ఇట్లా, అంటే వాళ్ళేమో పీరియడ్ వచ్చేస్తుంది అని అనుకుంటూ ఉంటారు, దానికి ముందుగే మనకి ఎగ్ రిలీజ్ అవుద్ది. సో ఎగ్ రిలీజ్ అయిన తర్వాత టూ వీక్స్ వరకు పట్టొచ్చు. సో ఆ పర్టికులర్ సైకిల్ లేట్గా రావచ్చు. సో ఉదాహరణకు ఒక మంత్ థర్టీ డేస్ రావచ్చు, ఒక మంత్ థర్టీ ఫైవ్ డేస్కి రావచ్చు. మీరు థర్టీ డేస్కి పీరియడ్ వస్తుంది అని లెవెన్ డేస్ ముందుకి ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఉంటాయా అంటే అది థర్టీ ఫైవ్ డేస్ పీరియడ్ అవ్వచ్చు. సో ఈ రకంగా మీకు పీరియడ్ ఏ రోజుకు వస్తుంది అనేది మనం ఫ్యూచర్ ప్రెడిక్ట్ చేయలేము కాబట్టి మీరు ట్రాకింగ్ రెట్రోస్పెక్టివ్గా చేసుకునే కన్నా మోర్ షూర్ షార్ట్ సేఫ్గా అంటే ఫాలిక్యులర్ మానిటరింగ్ అల్ట్రాసౌండ్ స్కాన్లో చూసుకోవచ్చు. కొంతవరకు చేంజెస్ సర్వైకల్ మ్యూకస్, వెజైనల్ డిశ్చార్జ్లో కూడా కరెక్ట్గా గుర్తించుకోగలిగితే Ovulation టైంలో మార్పులు కనపడుతుంటాయి. ఎవరికైతే పీరియడ్స్ బాగా లాంగ్ డిలేడ్గా వస్తుంటాయో ఈ సర్వైకల్ మ్యూకస్ చేంజెస్ కనపడవు. సో మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది మీ ఫర్టైల్ విండో ఏంటి, ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు, ఇది మీరు కరెక్ట్గా చేసుకుంటున్నారా లేదా, దాంట్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటున్నాయా, ఏమైనా డౌట్గా ఉన్నప్పుడు ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని కలవటం, మీ ఆ Ovulation ఫిజియాలజీని అర్థం చేసుకుని రెగ్యులర్గా భార్యాభర్త కలవటం మూలన ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది.
సో ఈ వీడియో ద్వారా మీకు Ovulation, ఆ ఫర్టైల్ విండో ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు అన్న దాని మీద కొంతవరకు అవగాహన కలిగించాను అని ఆశిస్తూ మళ్ళీ కలుద్దాం. See you again in my next video. Bye.